అందరికీ నమస్తే. ఈరోజు గంజి, గంజి అంటే మనం ఉత్తరాంధ్ర భాషలో పకాలి అని కూడా అంటాం. ఈ గంజికి ఒక దినోత్సవం ఉందని ఎంతమందికి తెలుసు? నాకు తెలిసినంత వరకు గంజి అని అనగానే మనకు ఒక పేదవాడు, అలాగే అనేక కష్టాలు మనకి గుర్తుకొస్తూ ఉంటాయి. అయితే ఈ విషయంలో ఈ రోజుకి గంజి తింటున్న వాడికైతే ఇలాంటి గంజి దినోత్సవం అనే ప్రత్యేక దినం ఉందని నిజంగా గంజి తినేవాడికైతే ఈ రోజుకి తెలియదు. మరి ఈ గంజి దినోత్సవాన్ని పెట్టుకున్నటువంటి పేరుతో ఈ ప్రత్యేకతను కల్పించిన వారు ఎవరై ఉంటారు? బహుశా నా దృష్టిలో ఈ గంజిని తిని, అంబలి తాగి, వాటి వల్ల, వాటి కష్టాల వల్ల ఎదిగినటువంటి, నేడు ఓ పెద్ద మనుషులుగా ఉన్నటువంటి, పై పై తరగతుల్లో ఉన్నటువంటి వారు అయి ఉంటారేమో. నిజంగా వాళ్ళ యొక్క జీవితంలో ఈ గంజి, అంబలి ఎంతగా ముడిపడిపోయాయో మరి మనం అనుకోవడానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే. నిజంగా మరి గంజి దినోత్సవం అనేది ఉంది. ఇంకా పై పైకి వచ్చిన వాళ్ళు ఇంకా ఆ గంజిని గుర్తుపెట్టుకున్నందుకు చాలా thanks sir మీకు. Anyway, happy Rice Water Day అందరికీ కూడాను. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో గంజి అనేది అనగానే ఒక పేదవాడే కాదు, ఒక ఉన్నవాడు కూడా గుర్తుకొస్తున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు పేదవాడు తాగేది అంబలి గంజి, కానీ నేటి రోజుల్లో ఉన్నవాడు మరి తాగేది కూడా అంబలి గంజి. ఎందుకంటారా? ఒకప్పుడు సంపాదించలేనివాడు తాగేది అంబలి గంజి, కానీ ఈరోజు మరి బీపీ, షుగర్ లాంటి మరి ఆస్తులు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఇటువంటి గంజి, అంబలి తాగుతూ ఉన్నారు. ఎనీవే, అందరికీ కూడా రైస్ వాటర్ డే శుభాకాంక్షలు. Happy Rice Water Day.